భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భరత్ మాట్లాడుతూ ఈ రోజుకి కూడా ఆ మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ను అందరూ స్మరించుకుంటున్నారు అంటే ఆయన మన భారతీయులందరి కోసం రూపొందించిన రాజ్యాంగమే కారణమన్నారు. ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగాల్లో మన దేశం ఉందంటే దానికి కర్త మన అంబేద్కర్ అని కొనియాడారు. పార్టీలు, కులమతాలకు అతీతంగా సమస్త మానవాళి ఈ రోజున మన దేశంలో హాయిగా నివసిస్తున్నారంటే దానికి మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ అని గర్వంగా చెప్పాలన్నారు. సమసమాజ స్థాపనే లక్ష్యంగా అంబేద్కర్ ఎల్లప్పుడూ కృషి చేశారని అన్నారు. వైసీపీ నాయకులు దాసి వెంకట్రావు, కాటం రజనీకాంత్, మూర్తి నాగేశ్వరరావు, రేగుళ్ల నాని, అను యాదవ్, రొక్కం త్రినాథ్, ఆర్ఏ చిన్ని, బిల్డర్ చిన్న, దూర్వాసుల సత్యనారాయణ, పొదిలాపు నాగేంద్ర, గారా చంటిబాబు, సుందర్, శాంతి, శాండీ, ఆముదాల వలస ఆముదాల పెదబాబు, అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ సెంటర్ అంటాం మాకు చాలా ఆనందకరం. ఎందుకంటే అటువంటి విగ్రహం పార్లమెంటు అన్నది ఎక్కడ లేదు రాజమండ్రిలో. మనకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ ఆలోచన విధానంతో నడిపి నడిచాలి, నడవాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఇదే ప్రాంతానికి, ఇదే మన మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. మరి అలా అలాంటి మహనీయుల్ని మనం అందరం కూడా ఇప్పుడు నేటి తరము యువత అంతా కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందరకు సాగాలి. ఇప్పుడే వెంకట్రావు గారు చెప్పినట్టు ఆయన యొక్క రాజ్యాంగం రాసిన రాజ్యాంగం ఇప్పుడు దాకా కూడా చెక్కు చెదర్ల. అంటే ఎంత ముందు దృష్టితో మరి ఆయన రాజ్యాంగం రాశారు. ఇవాళ ఉన్న సమాజంలో కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా సమ సమాజ స్థాపనకి అడుగులు ముందరకు వేయాలి. ఈ సమాజంలో అందరం కూడా సమానంగా ఉండాలి అనే ఒకే ఒక ఆకాంక్ష. ఈ కుల వివక్ష అనేది పూర్తిగా రూపు మాపాలి, పూర్తిగా పోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి సాధనకే మేమందరం కూడా అడుగులు ముందరకు వేస్తామని తెలియపరుస్తూ.
ఈరోజు అంబేద్కర్ అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా రాజ్యాంగ నిర్మాత బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అన్ని దేశాల్లో కొనియాడుతున్నారే. అదేవిధంగా మన బర్త్డే అండ్ డెత్ యానివర్సరీ ఈ పండగలన్నీ కూడా క్రమం తప్పకుండా చిరంజీవి, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ మా ఆయామంలో చేస్తున్నారు, వాళ్ళకి ధన్యవాదాలు. అదేవిధంగా అంబేద్కర్ విషయంలో ఒక జాతికి మతానికి రాజ్యాంగం రాయలేదు. అన్ని జాతులకి అన్ని మతాలకి కలిసి వచ్చే రాజ్యాంగం భారతదేశంలో రాసినటువంటి మహానుభావుడు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవాళ ఆయన ఒక దళితుడు, మేము వెళ్ళకూడదు, ఆయన బొమ్మ పెట్టకూడదు అన్న భావన మీలో విడినాడాల. ఆయన రాజ్యాంగం రాయబట్టే ఇవాళ పాకిస్తాను, బంగ్లాదేశ్ ప్రభుత్వాలు ఎలా పడిపోతున్నాయో మీరు చూశారు. ఈవేళ భారతదేశ రాజ్యాంగం సురక్షితంగా నడుస్తుందంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం.